ఈరోజు నో బ్యాగ్ డే సందర్భంగా చర్లపల్లి గ్రామంలోని ప్రాథమిక పశు వైద్య కేంద్రాన్ని విద్యార్థులతో సందర్శించడం జరుగుతుంది. విద్యార్థులు రావడం జరుగుతుంది.
వస్తాయి కదా. మరి పశువులకు జబ్బులు వచ్చినప్పుడు వాటికి కూడా నయం చేయాలంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి కదా. సో ఈ మన చెర్లపల్లి గ్రామంలో మనకి ఇది వెటర్నరీ హాస్పిటల్, అంటే పశువుల దవాఖానా. అర్థమైందా? రైట్, ఒక ఫోటో ఇక
సార్ ఇప్పుడు ఇక్కడ ఒకసారి ముందుకు రండి.
మీరు ముందు రండి.
పిల్లలు ఏయ్ మాట్లాడదు.
సైలెంట్,
ఇక్కడ మనకు మరి ఇక్కడ ఒక సార్ ఉండడం జరిగింది.
సైలెంట్.
ఈ యొక్క పశు వైద్య కేంద్రంలో పనిచేస్తున్నటువంటి సార్, మీ పేరేంటి sir?
Veterinary assistant Ravindranath.
Veterinary assistant Ravindranath sir ఉన్నారు. సారు ఇక్కడ ఏమేం పనులు చేస్తాడో, మరి పశువులకు ఏమేం పనులు చేస్తాడో మనం ఒకసారి సారు ద్వారా మనము విందాం. సార్ చెప్పండి, ఇక్కడికి పశువులు సార్ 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 చెప్పండి సార్, కొద్ది కింది రండి సార్. సార్ మేము ఫీల్డ్ ట్రిప్లో భాగంగా వచ్చినాం సార్, నో ప్రాబ్లం.
ఇప్పుడు పశువులు భారీ ఆరోగ్యం బాగలేని పశువులను తీసుకొస్తే ట్రీట్మెంట్ చేస్తాము. అట్లనే కృత్రిమ గర్భధారణ చేస్తాము.
సార్ సార్
తర్వాత ఈ వ్యాక్సినేషన్, గొర్రెలకు మేకలకు వ్యాక్సినేషన్ అటువంటివి ఇక్కడ జరుగుతాయి.
సార్ సాధారణంగా బర్రెలకు ఎలాంటి వ్యాధులు వస్తాయి సార్?
మామూలుగా ఏంటంటే జనరల్ డిబిలిటీ ఉంటుంది, మేత మేయాయి.
సార్
ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు సీజన్ అయితే అంటే కూల్ వెదర్ కాబట్టి కొంచెం పాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
సార్
దానికి ఇంజక్షన్స్ అవి టోనోపాస్పోన్ అటువంటి ఇంజక్షన్స్ చేస్తాం. కాల్షియం, గ్లూకోజ్ లాంటివి అటువంటివి పెడతాం.
సార్ పాలు ఎక్కువగా ఇవ్వడానికి మీరు ఎలాంటి ఇంజెక్షన్స్ ఇస్తారు సార్ బర్రెలకు?
టోనోపాస్పోన్ ఇంజక్షన్స్ ఇస్తాము, కాల్షియము సిరప్స్, తర్వాత మినరల్ మిక్చరు పౌడర్.
సార్ సార్ ఇప్పుడు పాలు ఎక్కువ రావడానికి మీరు ఇంజెక్షన్స్ ఇస్తున్నారు కదా సార్, వాటి వలన మరి మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండా సార్? ఏమి ఎఫెక్ట్ ఉండా, సైడ్ ఎఫెక్ట్స్ అండి?
ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ అటువంటివి ఏముండవు.
ఉండవా సార్?
ఏముండవు.
ఇప్పుడు ఇంకోటి ఏదో ఆక్సిటోసిన్ అనేటువంటి ఇంజెక్షన్స్ కూడా ఇస్తున్నట్టుగా సార్ బర్రె?
ఆక్సిటోసిన్ అనేది మనకు రాదు, అది బయట కూడా బ్యాన్ అయింది, అది లేదు కూడా.
లేదా సార్?
లేదు, బ్యాన్ అయింది,
వినండి.
సార్ సార్
అంటే మనకు రాదు, రానే రాదు, బయటికి వస్తుంది అది. కాకపోతే అది కూడా బ్యాన్ అయింది, లేదు.
సార్ ఇప్పుడు ఇవి ఎన్ని నెలలకు ఒక ఈత వస్తాయి సార్ బర్రెలు?
ఇది వచ్చేసి 10 నెలల 10 రోజులు, 10 రోజులు.
10 నెలల 10 రోజులు,
ఆవులు వచ్చేసి 9 నెలల 10 రోజులు, 9 రోజుల 9 రోజులు.
9 నెలల 9 రోజులకు సార్. సరే, ఎక్కువగా బర్రెలకు వ్యాధులు వస్తుంటాయా, ఆవులకు ఇలా వస్తుంటాయా
మామూలుగా ఏంటంటే బర్రెలలో తక్కువ ఉంటుంది, ఆవులలోనే ఎక్కువ ఉంటుంది.
సార్?
ఏంటంటే మళ్ళీ ఒకటి ఏంటంటే
ఎందుకు సార్ మరి బర్రెలకు ఏమైనా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుందా
ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఒకటి ఏంటంటే మ్యాస్టైటిస్ లాంటివి వస్తాయి ఆవులలో. ఎందుకంటే అవి కొంచెం బాగా సెన్సిటివ్ ఉంటాయి.
సార్?
అవి కొంచెం డస్ట్ ఉన్న భాగంలో పండుకోవడం లాగా, లేకపోతే రొచ్చులో పండుకోవడం లాగా, అటువంటి వాటిలల్లో అది పొదుగు వాపు అనే వ్యాధి వస్తుంది.
పొదుపు వ్యాధి అనేది వస్తాయి సార్.
ఆవులు ఉన్నాయా అండి ఈ రోజులలో? ఆవులు కనబడుతున్నాయి మరి?
అంటే తక్కువ తక్కువ ఉంది. ఎందుకంటే మనకు బ్లాక్ పాపులేషన్ ఎక్కువ మన ఏరియాలో, ఆవులు తక్కువ ఉన్నాయి, తక్కువ ఉంది.
అదే బర్రెలే ఎక్కువ, బర్రెలు ఎక్కువ, ఆవులు తక్కువ.
సార్ ఇప్పుడు ఆవు పాలు మంచియా గేదె పాలు మంచిగా అంటారా
యాక్చువల్లీ ఏంటంటే ఆవు పాలు వచ్చేసి పతలా ఉంటాయి.
సార్?
ఆవు పాలు మన ఏంటంటే ఎక్కువ శాతంగా వాడరు. ఇవి కొంచెం చిక్కగా ఉంటాయి కాబట్టి ఇవే ఎక్కువ వాడతారు. పూజలలో వాడతారు. ఇవి ప్లస్ మనం వాడుకోవడానికి బర్రె వాడతారు మినిమంగా.
అంటే ఇప్పుడు ఈ ఆవు పాలలో గేదె పాలలో వేటిలో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది?
ఫ్యాట్ వచ్చి దీంట్లోనే ఎక్కువ ఉంటుంది, బర్రెలలోనే ఉంటుంది, ఆవులలో తక్కువ ఉంటుంది.
దేంట్లో? బర్రెలు. మరి మనకు ఫ్యాట్ ఉన్నటువంటి పదార్థాలు తీసుకుంటే గుండె జబ్బులు వస్తుంటారు కదా సార్, అలాంటప్పుడు మనం ఆవు పాలే తీసుకోవచ్చు కదా?
అవును, అదే ఆవు పాలే తీసుకోవచ్చు, కానీ కొంతమంది ఇష్టపడరు అది, దానివల్లనే పతలా ఉంటాయి కాబట్టి
ఎందుకంటే పతలా ఉంటాయనా?
చిక్కదనం కోసం బర్రె పాలు.
చిక్కదనం కోసం ఇది వాడతారు.
Sir sir okay sir, మేము చెర్లపల్లి ప్రాథమిక పాఠశాల నుంచి నో బ్యాగ్ డే సందర్భంగా ఫీల్డ్ ట్రిప్లో భాగంగా మీ యొక్క మరి పశు వైద్య కేంద్రాన్ని సందర్శించడం జరిగింది సార్.
Okay sir.
మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని విద్యార్థులకు ఇచ్చినందుకు చెర్లపల్లి పాఠశాల ఉపాధ్యాయుల పక్షాన, విద్యార్థుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు sir. Okay sir.
Thank you.